ఢిల్లీకి వెళ్లారు ఏపీ సీఎం చంద్రబాబు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖలో జరిగే పెట్టుబడుల సదస్సుకు సంబంధించిన అంశాలపై ప్రధానంగా చర్చించినట్టు తెలుస్తుంది. విశాఖ సదస్సుకు నిర్మలా సీతారామన్ హాజరవుతారని ఇప్పటికే కేంద్ర ఆర్థిక శాఖ తెలిపింది. రాష్ట్రంలో అమలు జరుగుతున్న అంత్యోదయ పథకంపై కూడా కేంద్ర మంత్రితో సీఎం చర్చించినట్లు తెలుస్తుంది. స్కూటీ నడుపుతున్న ఇద్దరు మైనర్ బాలురను ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత మందలించారు. విజయనగరం జిల్లాలో పర్యటిస్తున్న ఆమె చింతలవలస 5వ బెటాలియన్ సమీపంలో వేగంగా స్కూటీ నడుపుతున్న మైనర్లను అడ్డుకున్నారు. తన కాన్వాయ్ ఆపి వారితో మాట్లాడారు. వాళ్ళ వివరాలు అడిగి తెలుసుకుని తల్లిదండ్రులకు సమాచారం అందించాలని పోలీసులను మంత్రి ఆదేశించారు. తెలంగాణ ఆర్టీసీ ఎండీగా 4 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం చేసి తిరిగి పోలీసు ఉన్నతాధికారిగా బాధ్యతలు స్వీకరించారు సీనియర్ ఐపీఎస్ అధికారి వీసీ సజ్జనార్. మంగళవారం హైదరాబాద్ కొత్త పోలీస్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో లాండ్ ఆర్డర్ నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి బదిలీ చేయబడిన సజ్జనార్ ఇప్పుడు తిరిగి తన పవర్ పొందారు. హైదరాబాద్లో తెలుగు తల్లి ఫ్లైఓవర్ పేరు మారింది. తెలంగాణ తల్లి ఫ్లైఓవర్గా రాష్ట్ర ప్రభుత్వం నామకరణం చేసింది. రాష్ట్ర సచివాలయ ప్రాంతంలో ఉన్న పై వంతెన వద్ద బోర్డుపై తెలంగాణ తల్లి ఫ్లైఓవర్గా పేర్కొన్నారు. ఏపీలో ఉత్తర కోస్తా పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఇది 24 గంటల్లో అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాగల 24 గంటల్లో ఉత్తర కోస్తాలో 1-2 చోట్ల భారీ వర్షాలు, దక్షిణ కోస్తా ప్రాంతంలో కొన్ని చోట్ల ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కోస్తాంధ్ర అంతటా ఎల్లో అలర్ట్ జారీ చేశారు. తమిళనాడు తొక్కిసలాట ఘటనలో ఇద్దరు టీవీకే పార్టీ నిర్వాహకులు అరెస్ట్ అయ్యారు. కరూరు ప్రాంతంలో హీరో విజయ్ నిర్వహించిన సభలో తొక్కిసలాట జరిగి 41 మంది చనిపోయిన విషయం తెలిసిందే. దీంతో ఈ ఘటనకు బాధ్యులుగా టీవీకే పార్టీ కరూరు జిల్లా సెక్రటరీ విపి మత్యజగన్, టీవీకే కరూరు పట్టణ కోఆర్డినేటర్ పవన్ రాజులను పోలీసులు అరెస్ట్ చేశారు. తమిళనాడులో జరిగిన తొక్కిసలాట ఘటనపై ఎట్టకేలకు మీడియా ముందుకు వచ్చారు స్టార్ హీరో టీవీకే పార్టీ అధినేత విజయ్ దళపతి. త్వరలోనే నిజానిజాలు బయటకు వస్తాయన్నారు. ఈ ఘటన తనను కలిచివేసిందన్నారు. ఎంతో ప్రేమతో తన సభకు జనం తరలి వచ్చారన్నారు. త్వరలోనే బాధిత కుటుంబాలకు కలుస్తానన్నారు విజయ్. త్రివిధ దళాల అద్భుత కలయికకు ఆపరేషన్ సింధూర్ ఉదాహరణ అన్నారు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. త్రివిధ దళాలను ఉద్దేశించి మంగళవారం ఢిల్లీలో ఆయన మాట్లాడారు. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీల మధ్య సమన్వయం ఎంతో కీలకమన్నారు. మారుతున్న యుద్ధ రీతులకు అనుగుణంగా అన్ని విభాగాలు కలిసి పనిచేయాలని సూచించారు. ఇజ్రాయెల్ హమాస్ల మధ్య యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 21 సూత్రాల శాంతి ఫార్ములాను సూచించారు. దీనికి ఇజ్రాయెల్ కూడా అంగీకరించింది. తాజాగా ట్రంప్ ప్లాన్ను భారత ప్రధాని మోడీ స్వాగతించారు. అమెరికా అధ్యక్షుడి ప్రణాళిక దీర్ఘకాలిక శాంతికి మార్గమని పేర్కొన్నారు. తాను సాధించిన 2 సెంచరీల కంటే ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్ మీద ఆడిన ఇన్నింగ్స్ తనకు ఫేవరెట్ అన్నారు టీమిండియా క్రికెటర్ తిలక్ వర్మ. తనను తీర్చిదిద్దిన చిన్ననాటి కోచ్ సలాంకు ఎప్పటికీ రుణపడి ఉంటానని పేర్కొన్నారు. మ్యాచ్ మధ్యలో పాక్ ఆటగాళ్లు తమను రెచ్చగొట్టారని, కానీ మేము విజయంతో వారికి తగిన జవాబు చెప్పామన్నారు తిలక్ వర్మ.